Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని ఆసక్తి ఉన్న అభ్యర్థులందరూ, ఇంజనీరింగ్ మీ పిల్లల్ని చదివించాలనుకునే అభ్యర్థులు, స్టూడెంట్స్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మరియు మీకు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అబౌట్ ఇంజనీరింగ్ కావాలనుకున్న వాళ్ళు మీరు మా దగ్గర వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి మరియు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ను సంప్ర ద్వారా సంప్రదించినట్లయితే మీకు గ్రూప్ లింక్ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయగలను. దాదాపు పది వాట్సాప్ గ్రూపుల ద్వారా మనం సేవలు అందిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని ఇంటర్ ఎంపీసీ చదువుతున్న పేరెంట్స్ని కానీ స్టూడెంట్స్ని కానీ కోరడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. ఇకపోతే మనం ఈ రోజుకు సంబంధించిన అప్డేషన్కి వస్తే, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ నిన్నటి వరకు చూశారు, మీ సీనియర్స్ అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిన అభ్యర్థులు దాదాపు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ తర్వాత ఇరవై ఇరవై ఐదు ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలు రాసి, దాంట్లో చాలా ఉండొచ్చు, కానీ ప్రధానమైనవి మాత్రమే కేఆర్ గైడెన్స్ సూచిస్తుంది. ఒక fifteen to twenty engineering entrances రాసి, మరి దీంట్లో ప్రధానమైన పరీక్షల్లో మీరు చదివిన చదువును యూటిలైజ్ చేస్తూ హార్డ్ వర్క్ చేసి దాంట్లో ర్యాంకు సాధించి ఏదో ఒక ఉన్నతమైన ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో వచ్చే సంవత్సరం జాయిన్ అవ్వడం ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థుల ప్రధానమైన లక్ష్యం. మరి అలాంటి ఎంట్రన్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు మనం దీంట్లో చాలా ఎంట్రన్సెస్ ఉన్నప్పటికీ ప్రధానంగా చాలామంది విద్యార్థులు డిస్కస్ చేసేది, ఎన్నో కోచింగ్ సెంటర్స్ ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యే విద్యార్థులు ఎదురు చూసే పరీక్షలు JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్. మరి చాలామందికి JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ పరీక్షలు అనగానే ఒక రకంగా భయం పుట్టుకొస్తుంది. అంటే అందరికీ అని చెప్పట్లేదు, ఎక్స్ట్రాడినరీ విద్యార్థులకు అది ఈజీ. కానీ చాలామంది ఆస్పిరెంట్స్కి జేఈ అనగానే నాకు రాదేమో అనే ఫీలింగ్తో విద్యార్థులు భయపడుతూ ఉన్నారు. మరి ఈరోజు మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రతి second year aspirant you are eligible for J E E Mains and Advance. నీలో ఉన్న అంతర్గత శక్తిని రాబోయే ఫోర్ మంత్స్లో మీరు బయటికి తీయండి. తప్పకుండా మీలో ఆ శక్తి ఉంది, రాదు అని అనుకోవద్దు. తప్పకుండా ఖచ్చితంగా రాబోయే ఫోర్ మంత్స్ కష్టపడితే సెషన్ వన్లోనే మీకు జేఈ మెయిన్స్లో నైంటీ నైన్ అబోవ్ పర్సెంటేజ్ సాధిస్తారని నిక్కచ్చిగా తెలియజేస్తున్నాను.
నా ఎక్స్పీరియన్స్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కొన్ని వేల మందిని చూడడం జరిగింది. ఎంతోమంది నార్మల్గా ఉన్న విద్యార్థులు కూడా మనం ఇచ్చిన ధైర్యం వల్ల కావచ్చు, లేదా వారు హార్డ్ వర్క్ వల్ల వారు ఊహించని ఎన్ఐటీస్ సాధించిన ఎందరో మంది విద్యార్థులు కూడా ఉన్నారు. మరి మీరు కూడా వారు మీరు అలా తయారవ్వాలని engineering second sorry inter second year చదువుతున్న ఆస్పిరెంట్స్ని కోరుతా ఉన్నాను. మీకు కావాల్సినంత సమయం ఉంది. ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ నుంచి మీరు చదువుకుంటూ వస్తూ ఉన్నారు. మరి రాబోయే వన్ ట్వంటీ డేస్ మనకు తెలిసి JEE మెయిన్స్ అనేది సెషన్ వన్ సంబంధించి అక్టోబర్ మొదటి వారంలో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎప్పుడు జనరల్గా అక్టోబర్ సెకండ్ థర్డ్ వీక్లో వస్తుంది. ఈసారి అక్టోబర్ ఫస్ట్ వీక్లోనే వస్తుందని మనకు సమాచారం వస్తూ ఉంది. అంటే అక్టోబర్ ఫస్ట్ వీక్లో కనుక మీకు నోటిఫికేషన్ వస్తే డిసెంబర్ థర్డ్ ఆర్ ఫోర్త్ వీక్లో కానీ లేదా జనవరిలో కానీ, జనరల్గా ఎప్పుడు జనవరిలో జరుగుతుంది. ఈసారి కొంత ముందుకు జరపాలనే ఆలోచన కూడా ఎన్టీఏకు ఉన్నట్టు మనకు సమాచారం వస్తూ ఉంది. ఒకవేళ ముందుకు జరిపితే మీకు డిసెంబర్లోనే డిసెంబర్ థర్డ్ ఆర్ ఫోర్త్ వీక్లోనే ప్రవేశ పరీక్ష ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆల్రెడీ మనకు ఆగస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇక మిగిలింది సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, అంటే కేవలం హండ్రెడ్ డేస్ నుంచి వన్ ట్వంటీ డేస్ ఉంది. మరి ఇప్పటి వరకు లాస్ట్ టూ ఇయర్స్గా మీరు JEE మెయిన్స్ అడ్వాన్స్ పరీక్షల్లో మీకు వచ్చే మార్కులను కొంత మార్కులు చూసి కూడా మనకు భయపెడుతుంది. సార్ మా అబ్బాయికి హండ్రెడ్ నైంటీ వరకే వస్తున్నాయి, మరి నిజంగా JEE మెయిన్స్ పరీక్షలో ఉత్తీర్ణులు అవుతారా? లేదా మా అబ్బాయికి టూ ఫిఫ్టీ అబోవ్ వస్తున్నాయి, ఇతనికి ఎంత పర్సెంటేజ్ వచ్చే అవకాశం ఉంది? ఇలాంటి ఎన్నో క్వశ్చన్స్ పేరెంట్స్ ద్వారా మనం వింటూ ఉన్నాం. ఇక్కడ నేను చెప్పదలసిన అంశం ఏంటంటే, మీరు గతంలో మీకు ఎన్ని మార్కులు వచ్చాయనే దాని గురించి మర్చిపోండి. తప్పనిసరి ఒక నిర్దిష్టమైన కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసుకోండి. ముందుగా విద్యార్థులు మీరు కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసుకుంటే తప్పనిసరిగా మీకు సీట్ అనేది రావడం జరుగుతుంది. మీ టార్గెట్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళు కూడా మర్చిపోండి, మీరు ఓపెన్లోనే సీట్ సంపాదించడానికి ప్రయత్నం చేయండి. మీ అంబిషన్ పెద్దగా ఉంటే మీకు వచ్చే టార్గెట్ అనేది గట్టిగా సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి every student for J E E mains prepare అయ్యే అభ్యర్థులందరూ తప్పకుండా సెషన్ వన్లోనే నైంటీ నైన్ పర్సెంటేజ్ ఎబో సాధించాలి. ఇక్కడ మనకు రాగానే పర్సంటేజ్ కాదండి, పర్సంటైల్. దీని గురించి కూడా త్వరలో వీడియో చేస్తాను, what is the percentile అంటే. మరి నైంటీ నైన్ ఎబో పర్సంటైల్ కనుక మీరు సాధిస్తే మీకు ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టీఐలో ప్రధానంగా ఎన్ఐటీస్లో టాప్లో మీకు సీట్ వచ్చినట్టే మీరు భావించవచ్చు. మరి నైంటీ నైన్ ఎబో పర్సెంటేజ్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలంటే అట్లీస్ట్ అంటే మనకు పేపర్స్ ఎట్లా సెట్టింగ్ ఉన్నా అట్లీస్ట్ మనం ఎక్కువ చెప్తున్నాం టూ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ మీరు టార్గెట్ చేసుకోండి. అంటే ఒక్కొక్కసారి పేపర్ టఫ్గా వచ్చినప్పుడు one sixty, one fifty four, one fifty five marks కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చిన రోజు కూడా మనం చూసాం. బట్ మన టార్గెట్ తప్పనిసరి నైంటీ నైన్ పర్సెంటేజ్ ఎబోవ్ సాధించడానికి కనీసం రెండు వందలకు పైగా మార్కులు సాధించే ప్రయత్నం చేయండి. మరి మాకు వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ వస్తున్నాయి, మా పిల్లలు ఇంప్రూవ్ అవుతారు. ఎస్, డెఫినెట్గా టైం ఉందండి, చాలా టైం ఉంది. రాబోయే వన్ ట్వంటీ డేస్ కనుక మీ పిల్లలు ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో కష్టపడితే తప్పకుండా సాధిస్తారు. మరి వీలైనన్ని ఎక్కువ టెస్టుల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. ఈ టెస్టుల్లో ఎక్కువ ప్రయత్నం ప్రయత్నం చేయడం వల్ల మీకు డెఫినెట్గా కొంత పట్టు వస్తుంది సబ్జెక్ట్ మీద. మరి మీకు ఏదైతే సబ్జెక్ట్ ఎక్కువగా పట్టు ఉందో ఆ సబ్జెక్ట్ కాకుండా మీకు పట్టు లేని సబ్జెక్టుపై కూడా కొంత దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. మరి ఇంకొకటి ప్రధానంగా చెప్పాల్సిన అవసరం ఉంది, JEE మెయిన్స్లో తప్పకుండా మ్యాథ్స్ చాలా టఫ్గా ఇస్తూ ఉన్నాడు కాబట్టి మ్యాథ్స్పై దృష్టి కేంద్రీకరించండి. మీకు JEE మెయిన్స్లో ఉత్తమ పర్సంటేజ్ రావడానికి శాసించేది మ్యాథ్స్ మాత్రమే అనే విషయాన్ని గుర్తు తెచ్చుకోండి. మ్యాథ్సే మిమ్మల్ని శాసిస్తుంది కాబట్టి మ్యాథ్స్పై ఎక్కువ దృష్టి పెట్టండి. ఎట్లాగో ఫిజిక్స్, కెమిస్ట్రీ చాలామంది విద్యార్థులు చేయగలుగుతున్నారు, అవి సో స్కోరింగ్ సబ్జెక్ట్సే. కానీ మ్యాథ్ మ్యాథ్స్ అనేది వెరీ డెప్త్గా అడుగుతుండడం వల్ల చాలామంది మ్యాథ్స్లో చాలా తక్కువ మార్క్స్ స్కోర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కొంత ఎక్కువగా మ్యాథ్స్పై దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మరి ప్రధానమైన పరీక్ష JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్, దీనిపై ఫస్ట్ ప్రియారిటీ ఎగ్జామ్ ఇది. మీరు భవిష్యత్తులో ఏదైతే గత టెన్ ఇయర్స్ నుంచి ఊహించుకున్న ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, ట్రిపుల్ IT కానీ టాప్లో సాధించాలంటే తప్పకుండా JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ పరీక్షల్లో మీరు ఉత్తీర్ణత సాధించాల్సిన అవసరం ఉంది, ర్యాంక్ కొట్టాల్సిన అవసరం ఉంది. ముందుగా అడ్వాన్స్ గురించి పక్కకు పెట్టండి, ఫస్ట్ మెయిన్స్ గురించి చూద్దాం. మెయిన్స్ తప్పకుండా మనకు ఒక వారధి లాంటిది. మెయిన్స్ అనేది కనుక సక్సెస్ అయితే మనకు ఎన్నో రూట్స్ మెయిన్స్ నుంచి ఉంటాయి. కాబట్టి విద్యార్థులందరూ మొదటి ప్రిఫరెన్స్గా JEE మెయిన్స్ ప్రిఫర్ ఇవ్వాలని మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను.